ఆ జగన్మాత యొక్క ఐదవ అవతారం స్కందమాత. ఆ మాతను ఆరాధించటం వలన పిల్లలకు కలిగే బాలగ్రహ దోషాలు, దృష్టిపీడలు తొలగిపోతాయి. సింహాసనాగత నిత్యం పద్మాంచితకరద్వయం శుభదాస్తు సదా దేవి స్కందమాతా యశస్విని. సతీదేవి దక్షయజ్ఞంలో పడి ప్రాణత్యాగం చేసిన తర్వాత తారకాసురుడనే రాక్షసుడు భీకర తపస్సు చేసి బ్రహ్మదేవుడి అనుగ్రహం పొంది మరణం లేకుండా వరం ఇవ్వమని కోరగా బ్రహ్మదేవుడు ఒప్పుకోలేదు. శివునికి కలిగే సంతానం వలన మాత్రమే మరణం సంభవించాలని కోరుకున్నాడు తారకాసురుడు. ఎందుకంటే శివుడు సతీదేవి దేహత్యాగం తర్వాత ఒంటరివాడైపోయాడు. సంతానం కలిగే అవకాశం లేదని తారకాసురుడి ఆలోచన. కొద్ది కాలానికే శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడు. శివపార్వతుల ఏకాంత సమయంలో రుద్రవీర్యం జారి నదిలో ఉన్న శరవణముల మీద, అంటే గడ్డి మీద పడింది. ఆ శరవణముల మధ్య ఒక శిశువు ఉద్భవించాడు. శరవణముల మధ్య పుట్టినందుకు ఆ శిశువుకు శరవణభవుడు అని, శివస్ఖలనం వలన పుట్టినందుకు స్కందుడు అని నామకరణం చేశారు. ఆ శిశువును ఒడిలో లాలిస్తున్న ఆ పార్వతి తమ ప్రేమానురాగాలతో పెంచింది. పార్వతీ కుమారుడు కనుక కుమారస్వామి నామం సార్థకమైంది. ఆ స్కందుణ్ణి లాలిస్తున్న తల్లి గనుక స్కందమాత అని దేవతలు ఆ తల్లిని కీర్తించారు. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ప్రయతః ప్రణవోంకారం ప్రణవం పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.